హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఎంతో రుచికరమైన గోధుమ రవ్వ అలాగే పొట్టు పెసరపప్పుతో మీకు రవ్వ పొంగల్ తయారు చేయడం చూపిస్తానండి. చక్కగా ఈజీగా కూడా ఇలాగా మీకు తయారు చేయడం ఎలాగో మీకు చూపిస్తాను. మొదట మనం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని తాళింపు రెడీ చేసుకోవాలి. అలాగే ఓ పక్కన ముందుగానే నేను ఓవెన్ బౌల్లో ఒక అరకప్పు ఒక అర డబ్బా గోధుమ రవ్వకి ఒక అర డబ్బా పొట్టు పెసరపప్పు వేసి దానిలో చక్కగా మనం దానికి తగ్గట్టుగా ఒక మూడు గ్లాసులు వాటర్ పోసుకుని ఓవెన్లో చక్కగా ఉడకబెట్టుకున్నాక ఈ విధంగా తయారవుతుంది. దానిలో మనం ఏ విధంగా తాళింపు చేర్చుకోవాలో మీకు ఇప్పుడు చూపి చూపించాను కదండి. ఆ విధంగా తాళింపు చేర్చుకుని మనం వెన్నపూస వేసి ఉప్పు వేసి చక్కగా కలుపుకుని ఓవెన్లో మళ్ళీ ఒక్క మొదట మనం టెన్ మినిట్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా తయారైన దాన్ని తాళింపు వేసి అలాగే వెన్నపూస రెండు కొద్దిగా ఎక్కువగా వేసుకుని మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ ఓవెన్లో ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే చక్కగా ఎంతో రుచికరమైన పొట్టు పెసరపప్పు రవ్వ పొంగల్ తయారైపోతుందండి. ఇది ఆరోగ్యానికి ఎంత మంచిదోనండి. చక్కగా వారంలో మనం రెండు రోజులు తయారు చేసుకుని తింటే ఎంతో హెల్దీ అండి. అలాగే పిల్లలకు కూడా తరచూ ఈ విధంగా పెడితే ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్ పెట్టామని అనిపిస్తుందండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన పొట్టు పెసరపప్పు రవ్వ పొంగలి మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. చూశారు కదా ఎంత బాగుందో రవ్వ పొంగలి. మొదట మనం పొట్టు పెసరపప్పు అలాగే గోధుమ రవ్వ కలిపి ఓవెన్లో అయితే ఒక టెన్ మినిట్స్ పెట్టుకోవాలి. కుక్కర్లో అయితే మనం రెండు విజిల్స్ రానిచ్చుకుంటే రెడీ అయిపోతుంది. తర్వాత మీరు అప్పుడు నెయ్యి పోపు వేసుకుని మళ్ళీ ఒక ఎయిట్ మినిట్స్ పెట్టుకుంటే, మనం ఓవెన్లో అయితే ఎయిట్ మినిట్స్ పెట్టుకోవాలండి. అదే కుక్కర్లో అయితే ఇంకొక విజిల్ రానిచ్చుకుంటే చూడండి ఎంత ఎంత చక్కటి రవ్వ పొంగల్ రెడీ అయిపోయిందో. దీంట్లో అల్లం పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా అల్లం పచ్చడితో తింటే ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుందండి. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి.
సూపర్గా ఉందండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.